భవానీ వాళ్ళ ఇంటికైతే పోలీసులు వస్తూ ఉంటారు. ఇక రజనీ అయితే ముకుందతో ఇలా అంటూ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఇల్లు వదిలేసి వెళ్ళిపోయావు అనుకున్నాం, కృష్ణని తీసుకొచ్చావా అని ముకుందతో అంటూ ఉంటుంది. ఇక భవానీ అయితే నువ్వెందుకు వచ్చావు కృష్ణ అని అయితే అడుగుతూ ఉంటుంది. నిన్ను అక్కడ నాలుగు రోజులు ఉండమని చెప్పేసి వచ్చాను కదా అని భవానీ కృష్ణతో అంటూ ఉంటుంది. ఆ అత్తయ్య వచ్చాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. మీరు ఏంటి ఏసీపీ సార్, ఏంటి పోలీసులని భవానీ వాళ్ళు అడగగానే అసలు ఏమైంది ఏంటి అని కృష్ణ అడుగుతూ ఉంటుంది. పోలీసులు మీరు ఎందుకు వచ్చారు, అసలు ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి మీరు అసలు ఎవరు అని అయితే అంటూ ఉంటాడు అంటూ ఉంటారు వాళ్ళు. దానికి నేను కృష్ణని ఏసీపీ సార్ వైఫ్ని అని అయితే చెప్తూ ఉంటుంది. తను గత మూడు రోజులుగా కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారో తెలియడం లేదు అని అయితే అంటూ ఉంటాడు పోలీసు. ఆ మాటలు వినగానే ఒక్కసారిగా కృష్ణ షాక్ అవుతూ ఉంటుంది. ఇక సంగీత వాళ్ళైతే ముకుంద ఆ విషయం చెప్పడానికే కదా నిన్ను ఇక్కడికి తీసుకొచ్చింది అని చెప్పి అయితే అంటూ ఉంటారు. పోలీసులు చెప్పిన మాట విని కృష్ణ అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఆ నిజం తెలియకూడదనే భవానీ అక్కడ ఉంచిందని కృష్ణకి చెప్పలేక కృష్ణ కాసి భవానీ అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక ముకుంది అయితే పోలీసుల కాసి అలా చూస్తూ అలా ఉండిపోతూ ఉంటుంది.